Welcome to RS creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అయ్యి 1, 1:30 దాకా ఉంటుందండి అంగడిది. ఈ అంగడి చాలా పెద్దది సరౌండింగ్లో. ఇక్కడికి ఆవులు ఎక్కువ వస్తుంటాయండి. ఆవులు కానీ ఎడ్లు కానీ బళ్ళు కానీ ఎక్కువ వస్తుంటాయి. ఇది మన బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి. రామవరం రోడ్డు కూడా జరుగుతుంది అంగడి అది. ఈ వారం ఆవులు కానీ ఎడ్లు కానీ బాగానే రావడం జరిగింది. ఓకే అండి, మొదటిగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆవుల వీడియోలు, గొర్రెల వీడియోలు, మేకలు, పొట్టెల పిల్లల వీడియోలు బాగా వస్తుంటాయి మన ఛానల్లో. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మొదటగా వస్తుందండి. వారం రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం ఆవులు. ఈ వారం జర జెర్సీ ఆవులు ఎక్కువ వచ్చి కనపడుతున్నాయి, ఎర్ర ఆవులు. ఓకే, ఒకసారి వీడియోలోకి వెళ్ళి మనం రేట్లు ఏ విధంగా తెలుసుకుందామండి. అక్కడికి ఎడ్లు ఉన్నాయి, ఇక్కడ చెట్ల కింద ఆవులు ఉంటాయండి. చెట్ల కింద అయితే వ్యాపారం అయితే జరుగుతూ ఉంది బాగానే ఆవులది. అన్న ఆవు ఇంతమందికి ఏంటట్టుంది ఇది. రైతు ఫోన్ మాట్లాడుతున్న సైడ్కి తెలుసుకుందాం రేట్ ఏ విధంగా ఉన్నది. ఇంతమంది మనం తీసిన ఆవండి. అన్న మీదే అన్న ఇది?
మాదే మాదే.
ఇప్పుడు ఎప్పుడు ఈనింది అన్న ఇది?
నిన్న
నిన్న ఈనిందా? ఓకే అన్న. ఇది ఎన్నో అయితే ఆవన్న ఇది?
రెండో అవుతుంది.
రెండో అయితే ఆవా? పాలనిస్తుందన్న?
పూట కారిస్తుంది.
కూడా గారిస్తుందా? ధర ఏముంది అన్న ఇది?
ధర 75.
75. రీజనబుల్ రేట్ చెప్పిండండి, మంచి రీజనబుల్ రేట్ చెప్పిండు. 75,000 చెప్పిండు. ఆవుకైతే ఆవు అయితే పెద్దగానే ఉంది, ఈ లాగ్ ఉంది దీనికి. 75,000 చెప్పిండండి, మంచి రీజనబుల్ రేటు 75 చెప్పిండు. ఆవు అయితే జర పెద్ద ఐడియా ఉంది ఆవు. బార్గెనింగ్ అనేది ఉంటుందండి, ఖచ్చితంగా మనం మాట్లాడుకోవచ్చు. ఫైనల్ రేట్ అన్నగారు చెప్పింది. మంచిగా ఉంది ఆవు అయితే, భారీగా ఉంది. 75,000. ఇది ఈ ఆవు మీద నాన్న?
అది మాది.
నీ నంబర్ చెప్పండి ఒకసారి. ఇది 9010 double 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 6 2251.
90 10 66 6 2251.
ఏం పేరు అన్న?
కర్ణాకర్.
కరుణాగర్. ఎప్పుడు రెగ్యులర్ ఆవులు తెస్తుంటారా అంగడికి? ఓకే అన్న. ఇప్పుడు ఈ జెర్సీ ఆవు ఏముందన్న రేటు?
రేటు అది 52 చెప్పిన.
52 చెప్పినా. ఇది రీజనబుల్ రేట్లో ఉన్నాయి ఇప్పుడు ఈ వారం.
లోపల 5 ఉంటుంది.
లోపల అవుతుందా? ఈ సైజు ఉందండి ఆవు అయితే మంచిగానే ఉంది ఆవు. ఇది కూడా ఇది పూటకు 5 లీటర్ పాలు ఇస్తుందా?
5 5 పూటకు 5 5.
55 చెప్పినాం కదా, 52.
52.
ఇంకా లోపల కూడా ఇస్తా అంటున్నాడు, 50 లోపల కూడా ఇస్తా అంటున్నాడు. పూటకు 5 లీటర్ పాలు ఇస్తుంది. ఆవు మాత్రం మంచిగానే ఉందండి. ఈ ఆవు అయినా ఆవు అయినా రీజనబుల్ రేట్లో చెప్పిండు అన్నగారు, మంచి రీజనబుల్ రేట్ అండి. మీకు ఆవులు కావాలంటే అసలు అన్న నెంబర్ ఫోన్ చేయండి, జర రీజనబుల్ రేట్లు చెప్తుంది. నమస్తే అన్న. ఓకే, thank you అన్న.
ఫోటో పెడతావా?
మన లోకల్ ఆవు అండి, బ్లాక్ ఉంది ఆవు, జెర్సీ ఆవు. ఇది కూడా లోకల్ టైప్ ఉంది, ఇది జెర్సీ. తమ్మి మీదేనా ఇది ఆవు? ఏం ధర చెప్తున్నావు?
75.
75,000 చెప్తున్నావు. పాలు ఎన్ని ఇస్తుంది తమ్మి?
12.
12.
6 6.
పూట గారు వాళ్ళు గ్యారంటీ ఇస్తావా పాలకు? పాలకు మాత్రం గ్యారంటీ ఇస్తా అంటున్నాడు, పూట గారు ఇస్తా అని చెప్తాడు. ఈ ఆవు ఈ జెర్సీ కదా తమ్మి, ఇది జెర్సీ ఆవు అండి, లోకల్ టైప్ ఉంది కొంచెం. ఇది పూటగారు లీటర్ పాలు ఇస్తా అంటుండు. 65 చెప్పినావు కదా, 75. ఓకే ఓకే, 75,000 అండి. ఈ సైజు ఉంది ఆవు అయితే. పూటగారు లీటర్ గ్యారంటీ కదా తమ్మి. ఓకే, మన సబ్స్క్రైబర్ కూడా రావడం జరిగింది. హన్మకొండ నుంచి ఒకరు, వరంగల్ నుంచి ఒకరు, ఇద్దరు వచ్చారు. కాకపోతే వాళ్ళు మాకు ముంగటి రావడానికి ఇబ్బంది పడుతుర్రు.
ఇబ్బంది ఏం లేదన్న, చూపి.
చూపించన్నా? ఓకే, అక్కడికి వెళ్ళండి. తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చారు?
హన్మకొండ అన్న.
హన్మకొండ నుంచి వచ్చారా? ఇది అంగడి ఏ విధంగా తెలిసింది మీకు?
మీ వీడియోలో చూస్తాం, మీ సబ్స్క్రైబ్ అన్న.
మా సబ్స్క్రైబర్ ఏనా? మా వీడియో చూసి వచ్చారా? ఓకే, thank you తమ్మి. మంచి ఆవులు తీసుకోండి, పాల గ్యారంటీ తీసుకోండి, అన్ని విధాలు చెక్ చేసుకున్నాకనే అమౌంట్ కట్టండి. అన్ని విధాలుగా చూసుకోండి, పాలు చూసుకోండి, పాల గ్యారంటీ ఇస్తేనే తీసుకోండి ఆవులు మాత్రం. ఓకేనా? ఓకే, హన్మకొండ నుంచి మా తమ్ముడు వచ్చిండు, వరంగల్ నుంచి ఒక ఆయన వచ్చిండు, ఆయన కూడా పరిచయం చేస్తాం. ఓకే అన్న, జరుగుతా. ఓకే తమ్ముడు. జెర్సీ ఏమండి, ఇవి రెండు జెర్సీ అయినా అన్నది? లోకల్ టైప్ ఉన్నది ఆవు, కర్రీ ఆవు.
ఇది అదే ఫీవర్, అది అది హెచ్ఎఫ్.
అదే ప్యూరా? అదే జెర్సీ ప్యూరా? హెచ్ఎఫ్ఏనా? ఓకే, ఇది మాత్రం జెర్సీ, ఇది జెర్సీ, అది హెచ్ఎఫ్. ఇప్పుడు సూడితో ఉన్నాయి అనేవి.
ఈ స్టోరీ ఈనింది.
ఇది దీనిందా? దీని పిల్లు ఉన్నదా? ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది?
8
8 లీటర్లు. పూటకు 4 లీటర్లు ఇస్తుంది. పూటకు 4 లీటర్లు ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇది?
4 నెలలు అవుతుంది.
4 నెలలు అవుతుంది. అంటే జర లాంగ్ పీరియడ్ అయిపోయింది ఇక. ఇప్పుడు ఏం జరుగుతుంది అన్న యావు?
40 చెప్తాను. 40.
40,000 చెప్పినావు. ఓకే, పూట 4 లీటర్లు ఇస్తానండి, 40,000 చెప్పడం జరుగుతుంది యావు. కాకపోతే ఈయన చాలా రోజులు టైం ఎక్కువ అయిపోయింది, 4 నెలలు అయిపోయింది అండి. ఇది దీని పొదుగు ఈ రకంగా ఉన్నది. ఇది హెచ్ఎఫ్ అండి కదా పెద్ద ఆవు. అది ఎన్నో అవుతా అన్న?
ఇంతే మూడో ఈత.
అది ఇంతే మూడో అవుతా. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది అది?
15 రోజులు.
15 రోజుల టైం ఉంది. ధర ఏముంది అన్నది?
78.
78. 15 రోజులు టైం ఉంది, మూడో అయితే 78,000 చెప్తున్నాం. ఓకే అండి. ఈ ఆవు మాత్రం ఇంకా టైం ఉందంట అంటున్నానండి. పెద్ద పెద్ద చాలా హైట్ ఉన్నది ఆవు అయితే. ఆవు అయితే పెద్దగా ఉన్నది, అటు కొనిస్తారు.
ఈ ఆవండి 15 డేస్ టైం ఉందని చెప్తుండు. 75,000 చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా బార్గెనింగ్ మాత్రం నేను చూసినంతలో 10 నుంచి 15 దాకా డిఫరెంట్ అవుతున్నదండి. బేరానికి వాళ్ళు చెప్పే రేట్లకైతే 5 నుంచి 15 వేల మధ్యలో బేరాలు అనేది చేసుకుంటారు చాలామంది. మీరు 75 చెప్తే వాళ్ళు 60 అడుగుతారు, 55 అడుగుతారు, ఆ రకంగా ఉన్నాయండి రేట్లు అయితే. చూసి తీసుకోండి చాలామంది. ఇది కూడా పెద్ద సైజు ఉందండి ఆవు, చాలా పెద్దగా ఉంది ఆవు. బాబు నమస్తే బాబు, నీదేనా ఆవు ఇది?
నాదే నాదే.
ఏం ధర చెప్తున్నావే?
78 చెప్తాను.
78 చెప్తున్నావు. ఎన్నో ఈతనే ఇది?
ఇది రెండో ఈత.
రెండో ఈత. రెండో ఈత 78,000 చెప్తున్నావు. ఎన్ని రోజుల వరకు ఇంత? రెండో ఈత ఆవు 78,000 చెప్పిండండి. ఇది పాల గ్యారంటీ ఇస్తా అంటుండు, పూటకు 6 లీటర్లు. ఈ రెండో ఈత అంటే పెద్దగా కనబడుతుంది.
రెండో ఈతే.
రెండో ఈతేనా?
రెండో ఈతే.
ఆవు జర పెద్దగా కనబడుతుంది.
అవు పెద్దగా.
అదే రెండో ఈత అని చెప్తున్నాండి ఇది కూడా.
రెండో ఈతే. వందే ఇంకా అన్ని చేయలేక కడలు నిన్న మొన్న ఉంది.
అదేనా? అవునా? ఓకే ఓకేనే. 78 చెప్పిండు, ఫైనల్గా 68 ఇస్తా అంటుండు. ఈ రకంగా ఉన్నదండి ఆవు. జర హైట్ అయితే బాగుంది ఆవు, బిగ్ సైజ్ ఉన్నదండి ఆవు ఇది, చాలా పెద్ద సైజ్ ఉంది. జెర్సీ ఇది, ప్యూర్ హెచ్ఎఫ్ అండి, మంచి హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి ఇక్కడ. ప్యూర్ హెచ్ఎఫ్ అండి. హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు 5 ఉన్నాయి, 5 తెచ్చిండు అన్నగారు. ఇవన్నీ లాగలు ఉన్నట్టున్నాయి అన్నిటికీ.
అన్ని లేవు.
అన్న ఎన్ని ఆవులు తెచ్చిర్రు ఈ వారం?
ఐదు ఐదు ఆవులు అన్న.
5 ఆవులు తెచ్చిరా? 5 ఆవులు ఏ రేటు నుంచి ఏ రేటు దాకా ఉన్నాయన్న?
అన్న 65 నుంచి 1,05,000 దాకా.
65 నుంచి 1,05,000 దాకా ఉన్నాయా? ఓకే అన్న. అన్న దగ్గర ఎనీ టైం ఆవులు ఉంటాయండి. హుస్నాబాద్ అంగడి రెగ్యులర్ వస్తుంటాడు అన్నగారు. నీ మొబైల్ నెంబర్ చెప్పాను ఒకసారి.
9573261738.
9573261738. ఏం పేరు అన్న?
రమేష్.
రమేష్. రమేష్ అన్న దగ్గర మాత్రం ఎనీ టైం ఆవులు వస్తాయండి. హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. 65 నుంచి 1,00,000 1,05,000 దాకా ఉన్నాయని చెప్తున్నారు రేట్లు అయితే. ఈ రకంగా ఉన్నాయి ఆవులు అయితే. పాల కెపాసిటీ గ్యారంటీ ఇస్తారా అన్న?
గ్యారంటీ ఇస్తాను.
పాల కెపాసిటీ ఎంత వరకు నుంచి ఎంత వరకు ఉన్నాయన్న?
ఇది ఒక 18 అయితే 9 9 3 రోజులు అయ్యి.
18 లీటర్లు ఇస్తుంది ఇది. 9 9.
ఇది ఒక 5 5 జున్నువాలు ఇస్తుంది 3 రోజులు అయ్యి.
ఇది జున్ను వాళ్ళు 10 లీటర్లు.
అదొక 16 అవుతుంది.
పెద్ద ఆవు, పెద్ద ఆవు మాత్రం 16 లీటర్లు ఇస్తుందండి. అదేం పెద్ద ఆవు ఏం రేటు ఉందన్న? అది
పెద్ద వచ్చి 80,000
80,000 చెప్తున్నావా? 16 లీటర్లు Full guarantee.
16 లీటర్ full guarantee. Full guarantee.
పాల గ్యారంటీ ఇస్తున్నా అండి. 16 లీటర్లు ఇస్తా అని చెప్తుండ్రు. జర ఆవు మాత్రం మంచిగా ఉంది అది. 16 లీటర్లు ఇస్తా అని చెప్తుండ్రు. ఎన్నో ఈతనా? మూడో ఈతనా?
మూడో అయితే అది మూడో అయితే రెండు అయితే, ఇది రెండు అయితే.
మూడో ఈత. ఇది రెండు అవుతున్నాయి, ఇది రెండు అవుతున్నాయి. ఇదన్నా తొలిపడ్డ.
ఇది తొలి రెండు పండ్లు ఉంది. రెండే పనులు చేసింది.
ఆహా, ఇది సేమే ఉన్నట్టున్నాయి.
సేమ్ రెండు పనులు తొలి.
తొలిసూరి ఆవులు అండి ఇవి, ప్యూర్ జెర్సీ ఇవి. ఇవి రెండే ఏం రేటు ఉన్నాయన్న?
అన్న దీన్ని 58 చెప్పు.
55, 58.
58.
ఓకే, ఇది 55.
ఇది ఒక 55.
ఓకే, జర
మంచి సాగుబోటు.
అన్న ఎన్ని ఆవులు తెచ్చిర్రు ఇలా?
ఇవాళ 11 తెచ్చినాం.
11 తెచ్చిరా? ఎన్ని ఉన్నాయన్న ఇంకా? ఎన్ని వేరే ఎన్ని ఉన్నాయి?
4 పోయినాయి, ఇంకేడు ఉన్నాయి.
4 పోయినాయి, ఇంకేడు ఉన్నాయా?
ఇది మంచి ఆవు, ఇది పూటకేడు ఇస్తుంది, పూటకేడు ఇస్తుంది.
పూటకి లీటర్లు సార్?
సెకండ్ ఇస్తా, Second ఇస్తా.
Second lactation.